హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో ఆనియన్ పకోడా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా ఒక బౌల్లో 1 కప్ ఆనియన్ ఈ విధంగా సన్నగా కట్ చేసి తీసుకోవాలి. 1 కప్ శనగపిండి, 2 స్పూన్ల బియ్యం పిండి జల్లెడ పట్టి తీసుకున్నాను. 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా వాము. ఇది ఆప్షనల్ అండి. చేతితోని ఈ విధంగా వాటర్ యాడ్ చేయకుండా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ యాడ్ చేయకూడదు. చేయడం వల్ల పిండి పలుచబడుతుంది. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేయడం వల్ల ఆనియన్ పకోడా వేయడానికి కరెక్ట్గా ఉంటుందండి. పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొద్ది కొద్దిగా పిండిని ఇందులో వేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఫ్లేమ్ తగ్గించుకొని లో ఫ్లేమ్లోనే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ విధంగా లైట్ లైట్గా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయడం వల్ల పైన క్రిస్పీగాను లోపల కొంచెం సాఫ్ట్గాను ఉంటుంది. ఆనియన్ పకోడా అయితే ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పకోడా అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఈవినింగ్ స్నాక్స్గా వర్షం పడినప్పుడు వేడివేడి పకోడీలతో పాటు చాయ్తో తీసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.